ముఖ్యమంత్రి జగన్ రెడ్డి ఈ నెల పంతొమ్మిదవ తేదీన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి రాజమండ్రి, కాకినాడలో సిద్ధం సభకు విచ్చేస్తున్నారు. వాస్తవానికి పద్దెనిమిదిన అమలాపురంలో సభ జరగాల్సి ఉంది. ఆయనపై దాడి జరిగిన నేపథ్యంలో సభ వాయిదా పడింది. అయితే స్థానిక షెడ్యూల్ మేరకు రాజమండ్రిలో రోడ్ షో నిర్వహించిన అనంతరం సీఎం జగన్ కాకినాడ సిద్ధం సభలో పాల్గొంటారు. ఇక్కడ నుంచి విశాఖకు బయలుదేరి యలమంచిలి సభలో జగన్ పాల్గొంటారు. మరిన్ని వివరాలను మా ప్రతినిధి సాంబశివరావు అందిస్తారు.
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మేమంతా సిద్ధం సభ కోసం అటు తూర్పుగోదావరి జిల్లా, ఇటు కాకినాడ జిల్లా ముస్తాబవుతుంది. ఈ నెల పదిహేనున ఆయన పశ్చిమ గోదావరి జిల్లా ముగించుకున్న తర్వాత పద్దెనిమిది యాత్రకు బ్రేక్ ఇస్తారు. పంతొమ్మిది ఉదయం తూర్పుగోదావరి జిల్లా కేంద్రం రాజమండ్రిలో అక్కడ షోలో మన రోడ్ షో ఉంటుంది. అది అయిన తర్వాత నేరుగా పెద్దాపురం ఏడీబీ రోడ్డు మీదుగా కాకినాడ రూరల్కి సంబంధించి తిమ్మాపురం రోడ్లో ఏడీబీ రోడ్లో సభ ఏర్పాటు చేశారు. కాకినాడ రూరల్ ఎమ్మెల్యే వైసీపీ జిల్లా అధ్యక్షులు కురసాల కన్నబాబు ఆధ్వర్యంలో భారీ ఎత్తున సభ ఏర్పాటు చేస్తున్నారు. ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికలను పరిశీలిస్తే కాకినాడ రూరల్లోనే అప్పుడు కాకినాడ పార్లమెంటుకి సంబంధించి సభ ఏర్పాటు చేయడం జరిగింది. అది సెంటిమెంట్ గా కలిసి వచ్చింది. కాకినాడ పార్లమెంట్ లో ఆరు స్థానాలు గెలిచారు, ఆ అసెంబ్లీ స్థానాల్లో ఎంపీ సీటు గెలిచారు. అదే ఉద్దేశంతో ఇప్పుడు కూడా అక్కడ సభ ఏర్పాటు చేస్తున్నారు. సెంటిమెంట్ కలిసి వచ్చింది. దీంతో కాకినాడ రూరల్ ఎమ్మెల్యే కురసాల కన్నబాబు భారీ ఎత్తున ఏర్పాటు చేస్తున్నారు. ముఖ్యమంత్రి జగన్ ఇక్కడ నుంచి ఈ సభ ముగిసిన తర్వాత పిఠాపురంలో ఆగమని అక్కడ పోటీ చేస్తున్న కాకినాడ ఎంపీ వంగ గీత కోరుతున్నారు. అయితే అక్కడ ఆగుతారా లేదన్నది సందేహం. నామినేషన్ వేసిన తర్వాత భారీ బహిరంగ సభ పిఠాపురంలో పెట్టుకునేందుకు జగన్ ఏర్పాటు చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పటి వరకు ఒక విధంగా చెప్పాలంటే పిఠాపురంలో వంగ గీత ఒంటరి పోరాటం చేస్తున్నారు. ఏ నాయకుడు కూడా ఆమెకు మద్దతుగా వెళ్ళడం లేదు. ఒక టీంను నియమించారు. ఆ టీం కూడా ఇప్పటి వరకు అక్కడ తిరిగిన పాపన పోలేదు. చివరికి దొరబాబు కూడా కేవలం ఒకటి రెండు రోజులు మాత్రమే సిట్టింగ్ ఎమ్మెల్యే ఎవరు ఉన్నారో ఆయన తిరిగి ఆయన కూడా సైలెంట్ అయిపోయారు. ఇలాంటి నేపథ్యంలో ఆయన అక్కడ ఆగొచ్చనే ఒక ప్రచారం ఉంది. అది వాస్తవం కాదు, ఇంకా ఖరారు కాలేదని చెప్తున్నారు. పిఠాపురం మీదుగా కత్తిపూడి సెంటర్కి వెళ్తారు. కత్తిపూడి సెంటర్లో ఐదు నిమిషాల్లో రోడ్ షో ఉంటుంది. అది అయిపోయిన తర్వాత అక్కడి నుంచి నేరుగా ఆయన తుని తుని వెళ్తారు. తునిలో దాడిశెట్టి రాజా కూడా కొద్ది సమయం కేటాయించాలని కోరుతున్నారు. వాస్తవానికి ఆ రోజానికి కాకినాడ రూరల్ సభ అయిన తర్వాత యలమంచిలిలో సభ ఉంది. యలమంచిలి సభలో పాల్గొనాల్సిన అవసరం ఉంది కాబట్టి తునిలో కూడా ఆగుతారా లేదన్న సందేహమే. అయితే తునిలో ఆగమని అడుగుతున్నారు. ఎందుకంటే యనమల రామకృష్ణుడు తన కుమార్తె దివ్యను పోటీ చేస్తున్నారు. యనమల రామకృష్ణ ఓడించాలన్న పట్టుదల కూడా జగన్మోహన్ రెడ్డిలో ఉంది కాబట్టి అక్కడ కొద్దిసేపు ఆగే అవకాశం ఉంది. అయితే మొత్తం మీద పంతొమ్మిదో తేదీన రాజమండ్రి రోడ్ షో ఉంటుంది. కాకినాడలో సిద్ధం బహిరంగ సభ ఉంటుంది. రెండు ఇప్పటి వరకు ఖరారైన ఏదైతే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఏర్పాట్లు పరిశీలిస్తారో ఎమ్మెల్సీ తలశిల రఘురామ ఇతర కమిటీ వచ్చారు, సభాస్థలి పరిశీలించారు, సంతృప్తి వ్యక్తం చేశారు. పోలీసులు కూడా బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు. ముఖ్యంగా విజయవాడ సిద్ధం సభలో ఆయన వాహనంపై రాళ్లు మన గులకరాయి వేయడంతో దీన్ని దృష్టిలో పెట్టుకుని బందోబస్తు కూడా మరింత ముమ్మరం చేశారు. సభకు వచ్చే ప్రతి ఒక్కరిని కూడా క్షుణ్ణంగా తనిఖీ చేసి పంపుతున్నారు. ఎలాంటి దాడులు జరగకుండా ముందస్తు చర్యలు తీసుకోవడంతో పాటు ఎన్నికల కమిషన్ కూడా దీన్ని సీరియస్ గా తీసుకున్న నేపథ్యంలో కాకినాడ రూరల్లో జరిగే సభ కావచ్చు, లేదా రాజమండ్రిలో జరిగే రోడ్ షోలో కావచ్చు, ఎలాంటి సంఘటనలు జరగకుండా పూర్తిగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఏదైతే వాహనం మీద బస్సు మీద మాట్లాడుతారో ఆ టైంలో బుల్లెట్ ప్రూఫ్ జాకెట్లు అడ్డు పెట్టే విధంగా కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా పోలీసులు కూడా ప్రతి ఒక్కరిని తనిఖీ చేస్తున్నారు. ముఖ్యంగా ముఖ్యమంత్రి సభకు వచ్చే వాళ్ళు ఎవరు కూడా బ్లాక్ షర్ట్లు వేసుకోకూడదు, అదేవిధంగా బ్లాక్ టోపీలు పెట్టుకోకూడదు, చివరికి మహిళలు కూడా బ్లాక్ ధరించకూడదు అనే రూల్స్ ఉన్నాయి. అవన్నీ ఖచ్చితంగా మళ్ళీ అమలు చేస్తున్నారు. గట్టి బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు. ఎందుకంటే అటు ముఖ్యమంత్రి మీద రాయలు పడిన గులకరాయి పడింది చెప్తున్నారు. మర్నాడే ఇటు చంద్రబాబు అటు పవన్ కళ్యాణ్ మీద జరిగిన నేపథ్యంలో ఎన్నికల కమిషన్ సీరియస్ గా తీసుకుంది. దీంట్లో తూర్పుగోదావరిలో పంతొమ్మిది జరిగిన రాజమండ్రి కాకినాడ సభలో గట్టి పోలీసు బందోబస్తు ఏర్పాటు చేయడంతో పాటు ప్రతి ఒక్కరిని మెటల్ డిటెక్టర్లతో పరీక్షించి లోపలికి పంపి ఏర్పాటు చేస్తున్నారు. రాజమండ్రితో పోలిస్తే కాకినాడ రూరల్లో కురసాల కన్నబాబు భారీ ఎత్తున ఏర్పాటు చేసుకున్నారు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఆయనకి సెంటిమెంట్ కలిసి వచ్చింది. అదే సెంటిమెంట్ తో ముఖ్యమంత్రిని రిక్వెస్ట్ చేసి ఇక్కడ సభ ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాకినాడ పార్లమెంట్ కి సంబంధించిన సభ కాకినాడ రూరల్లోనే జరుగుతుంది. కాకినాడ సిటీ ఎమ్మెల్యే చంద్రశేఖర్ రెడ్డి మాత్రం త్రీ మెన్ కమిటీతో ఒకసారి మాట్లాడారు తప్ప పెద్దగా ఆయన జోక్యం చేసుకోవట్లేదు. ఆయన కాకినాడలోనే ప్రచారం చేసుకుంటారు. దీంతో పూర్తిగా తన నియోజకవర్గంలో జరుగుతుంది. పైగా ఆయన జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాడు కాబట్టి పూర్తిగా కన్నబాబు బాధ్యత తీసుకుని సభ విజయవంతం కోసం కృషి చేస్తున్నారు. Back to studio.